ఖాదరాబాద్ గ్రామంలో ఇందాకే ఒక కాలువ అక్కడ పోస్ట్ ఆఫీస్ సందు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఈ కాలువ పప్పుల మిల్లు ఫ్యాక్టరీలు ఉన్నాయి, ఆ సందు కూడా ఇప్పుడే ఈరోజే మొదలు పెడుతున్నాము. దాదాపు ఇది మూడు వందల యాభై మీటర్లు అటు ఉంటుంది. ఇక్కడ కూడా వర్షం వస్తే ఇబ్బందికరంగా ఉంది, నీళ్లు పోకోకుండా మురికి కాలువలు స్టక్ అయిపోయినాయి. అవన్నీ చూసినాము, ఖచ్చితంగా వేయాలని మాకు కూడా తోచింది. గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ వీధిలో ఉన్నటువంటి ప్రజలందరూ రావడము, మమ్మల్ని పదే పదే అడగడము, సరే మా నేను వచ్చి చూసి ఇక్కడ అలా ఎక్కడైతే కాలువ అవసరమో అక్కడ చూసుకొని ఈరోజు రెండు చోట్ల కూడా చేయడం మాకు మా పంచాయతీ సర్పంచ్గా నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఏమైనా కానీ ఖాదరాబాద్లో ఇంకా డ్రైనేజ్ కానీ నీళ్ళ సమస్య నీళ్ళ సమస్య ఎప్పుడు ఏది లేదు. ఎప్పుడన్నా ఏదన్నా పైపులు పోతే ఒక రోజు ఒక పూట తప్ప నీళ్లు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇక్కడికి వస్తానే ఉన్నాయి. మంచి నీళ్లు ఏట్లో నుంచి వస్తున్నాయి. అదే కాదు, ఎక్కడ చూసినా ఏదైనా మాకు కరెంటు లైట్ వెలగలేదంటే సాయంత్రానికి వెలిగించేదానికి కూడా మేము రెడీగా ఉన్నాము. కావున ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేము ఎల్లవేళలా అందుబాటులో ఒక సర్పంచ్గా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అన్ని విధాలా మేము ఏ పని అయినా కానీ చేస్తామని చెప్పి మాకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గుడక హృదయపూర్వకంగా ధన్యవాదాలు, మా పంచాయతీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న రోడ్లు ఉన్నాయి, త్వరలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పి ఇక్కడ ఈ ఖాదరాబాద్ ప్రజలకు తెలియజేసుకుంటూ మీ ద్వారా ఈరోజు నా చేతుల మీద రెండు చాట్ల టెంకాయ కొట్టి పని పూర్తి చేయడం, పని పూర్తి చేయడమే కాదు వారం పది రోజుల లోపలే పూర్తి పని కంప్లీట్ కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అట్లాంటి అవకాశం నాకు సర్పంచ్గా వచ్చిన దానికి నేను నాకు ఇచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీలకు అన్ని విధాలా నాకు నన్ను వెన్నంటి ఉన్నటువంటి ఖాదరాబాద్ ప్రజలకు, ఓటర్లకు నన్ను అత్యధికమైనటువంటి మెజార్టీ ఇచ్చి గెలిపించిన దానికి వారికి హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.